ఇరవై మూడేళ్ల ఏజ్లో నూట యాభై కోట్లు సంపాదించిన ఇండియా నుండి Dubai కి Shift అయిపోయిన షో ఆఫ్ Trader. మనోడి పేరు ఉమర్ పంజాబీ. రీసెంట్గా హిందీలో ఫేమస్ పాడ్కాస్టర్ అయిన రాజ్ షమాని తోటి ఒక పాడ్కాస్ట్ రికార్డ్ చేసిండు. దాంట్లో మనోడు క్లెయిమ్ చేసిన దాని ప్రకారం twenty five percent returns trading నుంచి ప్రతి నెల సంపాదిస్తున్నంట. ఈ లెక్కనే చూసుకుంటే ఈయన దగ్గర నాలుగేళ్ల ముందు ముప్పై మూడు వేలుండే, ఇప్పుడు అదే పైసలతోటి నూట యాభై కోట్ల వరకు సంపాదించిండు. కాకపోతే ఈ విషయం ఇంటర్నెట్లో వైరల్ అయిపోయి ఒక్కొక్కరు ఇన్ని కోట్లు సంపాదించిండా అని చెప్పి షాక్ అవుతారు. కానీ ఇదే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ తోటి నూట యాభై కోట్లను కాంపౌండ్ చేసుకుంటూ పోతే మనోడు సంవత్సరం నరలో ఎనిమిది వేల కోట్ల రూపాయలు సంపాదించి బిలియనీర్ లిస్ట్లోకి వెళ్ళిపోతాడు. ముప్పై ఎనిమిది నెలలు వచ్చేసరికి ముఖేష్ అంబానీని బీట్ చేసి ఏషియాలోనే రిచెస్ట్ పర్సన్ అయిపోతాడు. ఫార్టీ ఫైవ్ మంత్స్లో ముప్పై మూడు లక్షల కోట్లు సంపాదించి ఎలాన్ మస్క్ని కూడా క్రాస్ చేస్తాడు. యాభై ఐదో నెల వచ్చేసరికి ఇండియన్ జీడిపిని క్రాస్ చేసి సిక్స్టీ ఫోర్త్ మంత్లో ఎయిటీన్ ట్రిలియన్ డాలర్స్ కన్నా ఎక్కువ సంపాదించి ఉమర్ పంజాబీ యూఎస్ఏ జీడిపిని కూడా క్రాస్ చేస్తాడు. ఇన్ని పైసలు సంపాదించే దమ్మున్నోడు అరవై డాలర్లు పెట్టి కోర్స్ ఎందుకు అమ్ముతుండు? ఈ విషయం పాడ్కాస్టర్లు కూడా అర్థం కాలే. కానీ రిలీజ్ చేసిన వెంటనే ఇది ఘోరంగా వైరల్ అయ్యి బీభత్సంగా ట్రోల్ అవుతుంది. అందుకని రాజ్ షమాని ఆయన ఛానల్ నుంచి ఆ పాడ్కాస్ట్ మొత్తాన్ని డిలీట్ చేసిండు. కానీ హైలైట్ ఏంటిదంటే ఇది ఒక పెయిడ్ పాడ్కాస్ట్. రాజ్ షమాని ఒక్క పాడ్కాస్ట్కి ముప్పై లక్షల నుంచి నలభై లక్షలు ఛార్జ్ చేస్తాడు. అట్లనే ఆ వీడియో తమ్నెల్లో మనకు అర్థం అవ్వాలని చెప్పేసి ఇట్లా రెడ్ కలర్ బార్ కూడా పెడతాడు. కాకపోతే ఇది రిలీజ్ అయిన తర్వాత ఇంత రచ్చ క్రియేట్ అవుతుంది అని చెప్పేసి మనోడు కూడా అనుకున్నాడు. కుల్లం కుల్లా చెప్పాలంటే twenty five percent per month returns పేరుతోటి జనాల్ని ఇలాంటి ల్యాంబోర్గిని Dubai లైఫ్ స్టైల్ని చూపించి బురిడి కొట్టిస్తున్నాడు. మీరు ఇలాంటి చక్కర్లు పడకుండా నిజంగా ట్రేడింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ప్రాపర్గా నేర్చుకునే సోర్సెస్ చాలా ఉన్నాయి. కోర్స్ అనే కాదు, యూట్యూబ్ నుంచి నేర్చుకోవచ్చు అండ్ మంచిగా నేర్పించే వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే ఎక్కువ రిటర్న్స్ ఇప్పిస్తున్నా అనేటువంటి దగ్గర కాకుండా మంచి వాల్యూ కంటెంట్ ఇస్తున్నా ఫాలో అవ్వండి.